ఏంటంటే క్యాలీఫ్లవర్ కందిపప్పు కూర, మజ్జిగ పులుసు. క్యాలీఫ్లవర్ కందిపప్పు కూర ఎలాగా? క్యాలీఫ్లవరు కందిపప్పు కడిగేసి ఉడకబెట్టేసేయాలి అంత కందిపప్పు. తర్వాత క్యాలీఫ్లవర్ అందులో వేసేసేయాలి. రెండు కలిపి ఉడుకుతాయి. ఉడికాక కందిపప్పు ఇలా అనగానే తీసేసి రెండు కలిపి తిరగమాత వేయటం. కరివేపాకు వేసేసి, అదే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసేసి, కరివేపాకు వేసేసి, ఈ ఈ ముక్కలు అందులో వేసేసి, ఎలా అయినా పర్వాలే ఎగిరిపోయేటట్టు మనం పోసాం అనుకోండి నీళ్ళు, అవి ఎగిరిపోగానే ఇట్లా చిన్న బాండీలో వేసేసుకుని ముక్క ఈ ముక్కల్లో ఇది పోసేసుకోవచ్చు. పెద్ద బూర్లు ముక్కుడు పెట్టి తిరమాత వేయాలనే లేదు, అందులో వేసేసేయచ్చు. అలా అలా వేయించేటప్పుడు అన్ని ఇవి వేయాలి. తెల్ల వడియాలు, మినప వడియాలు ఉంటాయి కదా మనకి, ఆ మినప వడియాలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలియపెట్టి అది అది అందులో పోసేయాలి. కూరలో కూరలో పోసేసి కలియపెట్టేసి దింపేయాలి, అంతే. ఇది కందిపప్పు క్యాలీఫ్లవర్ పొడి కూర. సరే, కొద్ది కందిపప్పు ఉడికాక క్యాలీఫ్లవర్ వేసాను. ఈ రెండు కాస్త మగ్గాక అప్పుడు ఈ నీళ్ళు తీసి తీస్తాయా ఎగిరిపోతాయో చూద్దాము. ఈ ఎగిరిపోతే ఆ పళంగా తిరగమాతేసేద్దాం. కాస్త నీళ్ళు ఉంటే తీసేద్దాం. ఏ చారులోకి పోసుకోవచ్చు ఆ నీళ్ళు. అది ఇవాళ మజ్జిగ చారు కూడా పెడతానండి, చూపిస్తాను. దీనిలో మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసేసి తర్వాత వేసేసి ఇవన్నీ వేయాలి. ఉప్పు, కారం, పసుపు వేసేసి అంతే. క్యాలీఫ్లవర్ కందిపప్పు పొడి కూర రెడీ అయిపోయింది. ఏం లేదులేండి, ఊరికే మీరు చేసుకునే వంటల్లో ఇది కూడా ఒకటి అనుకోండి. మాకు తెలుసండి అంటే తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేర్చుకోండి, అంతే. ఇది ఎంత బాగుంటుందో అసలు చెప్పలేం. ఉడికింది, చక్కగా ఉడికింది కందిపప్పు అదేను, చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. ఈజీ రెసిపీ, చిన్న రెసిపీ, మీరు కూడా చేసుకోండి. అదిగోండి మజ్జిగ గిలక్కొట్టి పెట్టాను, దాని ప్రాసెస్ తర్వాత, సరేనా? ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు ఈ చల్ల పులుసులో వేసేయాలి. ఇలాగ శనగపిండి కలిపి పోసేసేయాలి.
పసుపు వేయాలి, ఉప్పు వేయాలి, అప్పుడే విరగకుండా ఉంటుంది. ఉప్పు వేయకుండా పొయ్యి మీద పెడితే మజ్జిగ విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా ఇలా ఉప్పేసి శనగపిండి వేసి కరివేపాకు కొత్తిమీర వేసేసి అలా ఉడకాలి. పైకి పొంగులు వస్తుంది. ఆ పొంగు రాగానే ఇంకా ఆర్పేసుకోవచ్చు. అందులో ఉడికేవి ఏం లేవు కదా, ఇవాళ ఏం వేయలేదు, ఉడికేవి ఏం లేవు. కాకపోతే ఉల్లిపాయ ముక్కలు అవి వేయించి వేస్తాను. అది వెల్లుల్లిపాయ ముక్కలు ఇందులోనే వేసాను. మన ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేయించేసి వేస్తాను. అదిగోండి చల్ల పులుసు ఇలా పొంగుతుంది చూసారా. ఇలా రెండు పొంగులు రానిచ్చాక దీన్ని ఆర్పేసుకుని ఇదిగోండి తిరగమాత వేసాను. అంటే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు అన్నీ వేసేసి ఉల్లిపాయలు తిరగమాత వేసాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అవి ఇందులో వేసాను. అది చూసుకొని ఇది వేసే ఇది కొంచెం మగ్గితే చాలండి. మగ్గగానే ఇందులో వేసేయటమే, అంతే. చల్ల పులుసు రెడీ అయిపోతుంది దాంతో.